So hello guys, Bigg Boss seven గురించి మీకు తెలిసిందే ఎంత హల్చల్ అయిందో మొత్తం. ఈ రోజు అయితే మీరు Bigg Boss seven Bigg Boss seven తర్వాత వచ్చే బిగ్ బాస్ ఎయిట్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మీరు తెలుసుకోబోతున్నారు. సో అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
సో అఫీషియల్గా అయితే మనకు బిగ్ బాస్ షో అనేది ఓటీటీలో రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ముందుగా బిగ్ బాస్ టీం మొత్తం కలిపి మనకు ఓటీటీలో రిలీజ్ చేస్తారని చెప్పారు ఫస్ట్. సో రిలీజ్ ఓటీటీలో చేస్తే ఏంటంటే చాలామంది రిజెక్ట్ చేస్తున్నారు, ప్లస్ ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చినా వాళ్ళు పాల్గొంటలేరని తెలిసింది. సో దాని గురించి వాళ్ళు డైరెక్ట్ షోనే మన సీజన్ సెవెన్ లెక్క చేద్దామని అనుకుంటున్నారు. సో ఇది కొంచెం డిలే అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చేది ఉండే సీజన్ ఎయిట్ కూడా, సో అది డిలే అయింది. సో మనకు వచ్చే మేలోనైతే స్టార్ట్ కాబోతుంది. మే నుంచి ఆగస్టు వరకు ఎండ్ అయిపోతుంది ఈ సీజన్ ఎయిట్. అలాగే హీరో నాగార్జున కూడా చాలా సినిమాస్ ఉంటాయి కాబట్టి మూవీస్ మన షెడ్యూల్స్ కుదరాయి కాబట్టి సెప్టెంబర్ నుంచి ఆయనకి సినిమాలు బాగున్నాయి కాబట్టి సో మనకు ఇప్పుడు అప్పుడు కుదరదు కాబట్టి బిగ్ బాస్ ఇప్పుడు మేలో స్టార్ట్ చేసి ఆగస్ట్ వరకు కంప్లీట్ చేద్దామని చూస్తున్నారని మనకు ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. సో మేలోనైతే కన్ఫామ్ అని నేను కూడా అనుకుంటున్నా. మీకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. రీసెంట్గానైతే చమ్మక్ చంద్ర కూడా మనకు బిగ్ బాస్ ఎయిట్లో కనిపించబోతున్నాడు, ప్లస్ హౌస్మేట్గా వస్తున్నాడని తెలిసింది. సో అది ఎంతవరకు నిజమో తెలుసుకోవాలంటే మనం అప్పటి వరకు వేచి చూడాలి బిగ్ బాస్ ఎయిట్ గురించి. సో ఇది మాత్రం ఫిక్స్ గైస్, మేలోనైతే మనకు బిగ్ బాస్ ఎయిట్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో బిగ్ బాస్ లవర్స్ అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు ఈ సీజన్ మాత్రం, నెక్స్ట్ సీజన్ వచ్చేది. ఎందుకంటే చాలామంది కమెడియన్స్ ఉన్నారు, ప్లస్ అంతా తెలిసిన వాళ్ళే ఉన్నారు, మనకు చాలా ఫేమ్లో ఉన్న వాళ్ళే వస్తారు. సో అందు గురించి అని మేలో స్టార్ట్ చేస్తున్నారు. సో ఓటీటీ ఎందుకు తీయలేదా, ఓటీటీలో ఎందుకు తీస్తలేరంటే చాలామందికి పోయినసారి జరిగినాయి చూడండి, అలా హీ అది ఓటీటీలో తీసినవి హిట్ కాలేదు కాబట్టి ఎక్కువ దీని లెక్క సీ సీజన్ సెవెన్ లెక్క హిట్ కాలేదు కాబట్టి ఓటీటీని తీస్తలేరని చెప్తున్నారు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం. బాయ్.